జై శ్రీమన్నారాయణ. Damodaradevotional ఛానల్కు స్వాగతం. గద్ద అనగానే మనకి ఎప్పుడు కోడి పిల్లల్ని ఎత్తుకుపోయే దానిలా లేదా మనుషుల్ని భయపెట్టే ఒక పక్షిలా మాత్రమే తెలుసు. ఇంకా గద్దలు మనుషుల కళేబరాలను పీక్కు తింటాయని కథనాలు వింటూ ఉంటాం. కానీ గద్ద జీవితం మనకు ఒక జీవిత పాఠాన్ని చెబుతుందని ఎంతమందికి తెలుసు? గద్ద జీవితకాలం డెబ్బై సంవత్సరాలు. ఈ జాతి పక్షుల్లో ఎక్కువ జీవితకాలం బ్రతికేది గద్దే. అయితే గద్దకి నలభై ఏళ్ళు పూర్తి అయ్యేసరికి దాని గోళ్ళు బాగా పొడవుగా పెరిగి ఆహారాన్ని పట్టుకోవడానికి సహకరించవు. పొడవైన దాని ముక్కు కొన చివర వంగిపోయి పట్టుకున్న ఆహారాన్ని నోటితో తినడానికి సహకరించదు. ఈకలు దట్టంగా పెరిగి దాని రెక్కలు బరువై చురుకుగా ఎగరడానికి సహకరించవు. ఆ సమయంలో దాని ముందున్నవి రెండే లక్ష్యాలు. ఒకటి ఆహారాన్ని సంపాదించుకోలేక శుష్కించి మరణించడం లేదా బాధాకరమైనా సరే తనను తాను మార్చుకోవడం. ఈ ప్రపంచంలో ప్రాణం ఉన్న ఏ జీవి అయినా ఎంత క్షీణ దశకు వచ్చినా బ్రతకాలనే అనుకుంటుంది. అలాగే గద్ద కూడా బ్రతకాలనే అనుకుంటుంది. మరి గద్ద ఏ విధంగా తనను తాను మార్చుకుంటుందో చూద్దామా? గద్దకు ఈ మార్పు చాలా బాధాకరమైంది. ఈ మార్పు దాదాపు నూట యాభై రోజుల ప్రక్రియ. ఈ మార్పు కోసం గద్ద తనకు అందుబాటులో ఒక ఎత్తైన కొండను తన స్థావరంగా చేసుకుంటుంది. అక్కడ పెరిగిపోయిన తన ముక్కు కొనను కాలిగోళ్ల మధ్య పెట్టుకొని ఎంతో బాధ కలిగిన నెమ్మదిగా ఒలిచివేసుకుంటుంది. ఇలా వదిలించుకున్న ముక్కు మళ్ళీ కాస్త కొత్తగా వచ్చి ముక్కు పదునుగా పెరిగే వరకు ఎదురు చూస్తుంది. అలాగా పదునుగా పెరిగిన కొత్త ముక్కుతో అవసరాన్ని మించి పెరిగిన కాలిగోళ్లను వదిలించుకుంటుంది. ఇక కొత్త గోళ్ళు పెరిగిన తరువాత వాటి సహాయంతో తన పాత ఈకలను పీకేస్తుంది. అలా బరువుగా ఉన్న తన రెక్కలను తేలికగా మార్చుకుంటుంది. ఇలా ఐదు నెలల కృషితో సాధించుకున్న పునర్జన్మతో మరో ముప్పై ఏళ్ళు హాయిగా బ్రతుకుతుంది. ఈ సృష్టిలో మనం బ్రతకాలంటే మార్పు అనేది చాలా అత్యవసరం అనే జీవిత సత్యాన్ని గద్ద జీవించి మనల్ని కూడా అలాగే జీవించమని బోధిస్తుంది. ఈ చిన్న గద్ద స్టోరీ ఎలా అనిపించిందండి? మళ్ళీ మరి ఒక వీడియోతో కలుస్తాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.